Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావడం జరిగింది ప్రియులరా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం చూస్తే చూడండి, యెషయా గ్రంథము 44వ అధ్యాయము 3వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులరా, నేను దప్పిగొని వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహపు జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. నీటి కాలవల యొద్ద నాటబడిన నిరవంజ చెట్లు గడ్డిలో ఎదిగినట్లు వారు ఎదిగెదరు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఓ అద్భుతమైన మాట ఏమండి యెషయా గారి ద్వారా మాట్లాడినట్లు, యాకోబు సంతానాన్ని దృష్టించి మాట్లాడినట్లుగా దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనకి వాక్య గ్రంథస్థం చేయబడి ఉంది. స్తోత్ర. అయితే మాట్లాడుతూ మాట్లాడుతూ చాలా విషయాలు ప్రవచనాత్మపూర్వకంగా మాట్లాడి ఓ సందర్భాన్ని పదే పదే నొక్కి మరీ చెప్తాడు. ఆ మాట మనం ఈ పూట చదువుతున్నాం చూడండి. నేను దప్పిగొని వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహపు జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. నీటి కాలవల యొద్ద నాటబడిన నిరవంజ చెట్టు గడ్డిలో ఎదిగినట్లు వారు ఎదిగెదరు అన్నాడు. పిల్లరా, ఈ మాటలు మనం గమనిస్తూ ఉండగా ఈ పూట వాగ్దానంగా దేవుడు మాట్లాడతాడు. ఎండిన భూమి అనగా ఎన్నో సమస్యలు, ఎన్నో పరిష్కారాలు, ఎన్నో ఇబ్బందులు. అయితే వాటన్నిటినీ తొలగిపోయి సస్యశ్యామలముగా ఏమండి ఓ ఆహ్లాదకరంగా ఆశీర్వాదకరంగా ఉండే పరిస్థితులను నేను మీ మధ్యకి తీసుకొస్తాను అన్న మాటని అక్కడ అంటాడు. ఎండిన భూమి మీద ప్రవాహపు జలములు కుమ్మరించెదను అని, నీ సంతతి మీద నా ఆత్మను. ఈడ మూడు రకాల మాటల్లో చెప్తాడు. ఒకటి, దప్పిగొనిన వారు అనగా ఎంత సంపాదించినా, ఎంత కలిసి ఉన్నా, ఎంత ఏమండి ఐక్యంగా ఉన్నా ఏదో తెలియని కొరత కలిగి ఉండేదానినే అన్నాడు. దప్పిగొని వాళ్ళు నీళ్లను కుమ్మరిస్తున్నాడు. ఎండినది అనగా మనకు అర్థమవుతుంది, ఇవి ఇబ్బందులు, ఇక్కట్లు, కరువులు, కన్నీళ్లు, నిందలు, నిట్టూర్పులు. వీటిని దాటించి నా ఆత్మ నీ మీద కుమ్మరిస్తానంటే సమాధానపరచటం అనేది మనం గుర్తెరగవచ్చు. దేవునికి స్తోత్రం. ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మాట్లాడుతూ వచ్చి నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను. ఎందుకంటే ఆ శాపము ద్వారా కానివ్వండి, నువ్వు చేసిన చేతి పనుల ద్వారా కానివ్వండి, నువ్వు పడిన బాధ అంతటిని నేను తీసివేసి దానిని నీ సంతతి మీదకు పోకుండా, ఆ శాపమే కానీ, ఆ బలహీనతే కానీ, ఆ ఇరుకటి ఇబ్బందులే కానీ పోకుండా నీ పిల్లలను నేను ఆశీర్వదించేదను అని మాట ఇక్కడ రాయబడింది. ఈ మాట ఎవరికి సూచిస్తుంది అయ్యా అంటే నాటి నుంచి నేటికి ప్రవచనాత్మపూర్వకంగా మాట్లాడిన మాటలన్నీ ప్రభు యేసుక్రీస్తు వారికి సూచనగా ఉంటాయి. ఇప్పుడు మన దోషం మనతోనే క్లియర్ అయిపోయి మనం దేవుని స్తుతించి మహిమపరిచి మన పిల్లలకు ఆశీర్వాదం పోవాలంటే యేసు రక్తం చేత కడగబడాలి. దేవునికి స్తోత్రం. రక్షణ, మారు మనసు, బాప్తీసం అనేది మనకు తెలిసిన మాట. అయితే ఇక్కడ అంటాడు, నీ సంతతిని నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను, నీటి కాలువల యొద్ద నాటబడి నిరవంజి చెట్లు గడ్డిలో ఎదిగినట్లు వారు ఎదుగుదురు. పిల్లలు ఇక్కడ అంటాడు, వాళ్ళని ఆశీర్వదిస్తాను, వారిని శుభ్రపరుస్తాను, దీవిస్తాను. వాళ్ళు ఇంక ఎప్పుడు ఎండిన భూమిలో మలిసిన మొక్కలా ఉండరు. కానీ నీళ్ల కాలువ యొద్దన నాటబడిన చెట్టు ఎలా ఉంటుందండి? ఎప్పుడు చక్కగా, ఎప్పుడు దిగులు లేకుండా, వెట్టనే తగలకుండా ఉంటుంది కదా, ఆ రీతిలో ఉంటారు వారు అన్నమాట. అదే ఈ రోజుల్లో జరుగుతున్న పరిస్థితులు మనం చూడొచ్చు. ఇబ్బంది వచ్చి మొర్రపెట్టినా పరిశుద్ధాత్ముడు తోడుగుంటున్నాడు. రోదనంలో ఉండి మొర్రపెట్టిన దేవాతి దేవుని సన్నిధి తోడుగా ఉంటుంది. వ్యాధిగ్రస్తులై మొర్రపెట్టి ప్రార్థన చేసిన జవాబీటకు యేసు ప్రభు వారు ఆత్మరూపిగా, వాక్యరూపిగా ఏమండి సమీపంగా ఉన్న దినాలే ఇవి. దేవునికి స్తోత్రం. అందుకే అంటాడు, నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్టు అంటే ఆ రోజుల్లో యెహోవా ప్రత్యక్షమగుట అరుదు అని రాయబడి ఉంటుంది బైబిల్ గ్రంథంలో, మనకు అందరికీ పరిచయమే. ఏలీ దినాల్లో ఏమండి ఆ షిలోహో ప్రార్థనా మందిరంలో ఈ కార్యక్రమాలు జరిగినట్టు మనం చూస్తాం. అక్కడక్కడ కూడా భక్తులు అంటారు యెహోవాకు ప్రత్యక్షమగుట అరుదు అని. అయితే ఈరోజు నిరవంజ కాలువ చెట్టున, నిరవంజ చెట్టు వలె నీటి కాలువల యోర్న నాటబడిన అనే పదాన్ని ప్రస్తాపిస్తా అంటాడు. ఈరోజు నువ్వు ఎట్టి ఘోర పాపివైనా, నీతిమంతుడివైనా, అవినీతిమంతుడివైనా ప్రార్థన చేస్తే జవాబు ఏ దేవుడైనా ఇస్తాడో లేదో నాకు తెలియదు, కానీ యేసు ప్రభు ఖచ్చితంగా నీకు జవాబిస్తాడు అన్నది అక్షరాల నిజం. దేవునికి స్తోత్రం. ఎవరివైనా కానివ్వండి, కులమత భేదం లేదంటాడు ఆయన. ఏమండి, నువ్వు నరహంతకుడువా, మంచోడువా, దొంగవా, తోడుబోతు ఏమీ లేదు, వీటినన్నింటిని పోల్చి మాట్లాడతాడు. నేను నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్టులో గడ్డిలో ఎదిగినట్లు నీ పిల్లలు ఎదుగుతారయ్యా, నేను వారికి తోడుగా ఉంటాను. యేసు ప్రభు నాకు మేలు చేస్తాడని విశ్వసించి ప్రార్థన చేసి ఈ భూమండలంలో ఏ మారుమూల ప్రాంతమైనా సరే ప్రార్థన చేసే వారికి నేను సహాయం చేస్తానంటాడు. దేవునికి స్తోత్రం. ఆ మాటే నీళ్ల కాలువ యొద్ద నాటబడిన చెట్టు అన్నాడండి. దాని పేరు నిరవంజ చెట్టు ఎదిగినట్లు గడ్డిలో వాళ్ళు ఎదుగుతారు. అంటే గడ్డి అంటే పరిస్థితులను బట్టి మనం మాట్లాడుకోవచ్చు. అది లోకపూర్వకంగా కానివ్వండి, ఇంకా బలహీనమైన స్థితిగతులు కానివ్వండి, లేదా అన్నీ కలిగి ఉండేవాళ్ళు ఏళన చేస్తారు కదా, నీకు అది లేదు ఇది లేదని. ఇట్లాంటి పరిస్థితులైనా కూడా మనం చూస్తే వాళ్ళు నిరవంజ చెట్టు వలె ఎదుగుతారు, వాళ్ళు ఆశీర్వాదకరంగా ఉంటారు అని మాటలు దేవుడు ప్రస్తాపిస్తూ ఉన్నాడు. మరి ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఏ స్థితిలో ఉన్నారో, ఏ పరిస్థితినైనా ఎదుర్కొంటూ ఉన్నారేమో, ఒకవేళ దేవుని మాట అంటుంది, నేను దప్పిగల వారి మీద నీళ్లను కుమ్మరించేదను. ఒకవేళ ఆరాధనకి వెళ్ళలేక దేవుని మాటకు దూరమై పాలైన పరిస్థితిలో ఉన్నావేమో, దేవుడు నీ మీద కూడా దేవుని ఆత్మను కురిపించి కుమ్మరించి అట్టి పరిస్థితులను చక్కపరుచుకునే అవకాశం దేవుడు కలుగు చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక అని చివరి మాట అంటాడు చూడు, ఒకడు నేను యెహోవా వాడనని, మరి ఒకడు నేను యాకోబు పేరు చెప్పుకుందును అన్న మాటలు కూడా మనకి కింద కనబడతాయి. అయితే గమనిద్దాం, ఆయన కురిపించే ప్రతి వర్షము, ఆయన చూపించే ప్రతి దప్పి కలిగిన నీళ్లు, ఏమండి, ఆయన ఆత్మను కుమ్మరించేదను అన్న ఈ మాటలన్నీ కూడా ఈ రోజును బట్టి, నిన్ను బట్టి, నీ పరిస్థితులను బట్టి దేవుడు మాట్లాడాలన్నది, మాట్లాడించాలన్నది ఉద్దేశం అయి ఉన్నది. సరే ఆలోచించు, నీ ప్రార్థనకు జవాబు దేవుడు ఇస్తూనే ఉన్నాడు. నీకు స్తోత్ర. ఆ మాట ద్వారా ఆయన అంటాడు చూడండి, ఎండిన భూమి మీద అంటే ఎన్నో సమస్యలతో నువ్వు నెరివిడిచిన భూమిలా ఉంటే ఒకవేళ దేవుని ఆత్మకు స్థానం ఇస్తే ఆయన కురిపిస్తాడట. స్తోత్ర. మెత్తపరుస్తాడంట, దీవిస్తాడంట, బలపరుస్తాడంట, ఆత్మచేత నెమ్మది కలుగు చేస్తాడంట. మరి ఏ స్థితిలో ఉండి మాటలు వీక్షిస్తున్నావో దేవుని వాగ్దానపు మాట నీ మీదకి వస్తుంది. ఆలోచించు, ప్రార్థించు. సమాధానపు దీవెన వర్షపు ఆత్మ ప్రభు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన నీ ప్రియపిల్లలను దర్శించి దీవించండి, నీ కృపతో నింపి నడిపించండి నాయన. ఇదిగో ఎండిన భూమి మీద నీళ్లను నా ఆత్మను నీ సంతతి మీద కుమ్మరించదని మీరు మాట్లాడిన మాటలు, వాళ్ళు నీళ్ల కాలవ యోరన నాటబడిన నిరవంజ చెట్టు వలె ఫలిస్తారన్న వాగ్దానపు మాటలు ప్రభు మీరు ఆశీర్వాదకరంగా ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న నీ ప్రియపిల్లల మీద పంపి వారిని సరిచేసుకుని నీ కృపలో వర్ధిల్లు భాగ్యం దయచేసి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.